ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి Beracah Church తరపు నుండి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, దేవుని కృపలో అనుదినము వర్ధిల్లాలని మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. గమనించండి, మనము ఆత్మీయ జీవితంలో ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి పరీక్షలు వస్తాయి, శ్రమలు వస్తాయి. అయితే మన నిరీక్షణకి కారణం మన దేవుడు. కాబట్టి మన దేవుని యందు నిరీక్ష నిరీక్షణతో మనము ఎదుర్కోవాలి. అంతేకాదు, మన దేవుడే మనకు ధైర్యం ఇస్తాడు, మనకు సహాయం చేస్తాడు. చూడండి, పెద్ద పెద్ద పరీక్షలు రాసేటువంటి వారు చాలా చక్కగా ప్రిపేర్ అవుతారు. వారు ఏదైనా గనక అర్థం కాకపోతే ఎక్కడెక్కడి నుంచో మెటీరియల్స్ తెచ్చుకుంటారు. అంతేకాదు, యూట్యూబుల్లో, ఇంటర్నెట్లో సెర్చ్ చేసి మరీ దానికి సంబంధించినటువంటి సమాచారం తెలుసుకొని ప్రిపేర్ అవుతారు. అలాగే పరీక్షలు రాసేటప్పుడు వారు ఏదైతే కష్టంగా ఫీల్ అయ్యి ప్రిపేర్ అయ్యి సాల్వ్ చేయగలిగారో ఆ క్వశ్చన్ ఎగ్జామ్లో వచ్చినప్పుడు చాలా సంతోషంగా దాన్ని ఫిల్ చేస్తారు. అంతేకాదు, ఆ కష్టమైన ప్రశ్నకు నేను సమాధానం రాశాను అని ధైర్యంగా చెప్తారు. అలాగే మన ఆత్మీయ జీవితంలో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మన నిరీక్షణ, మన విశ్వాసానికి పాత్రుడు ఆయనే. కాబట్టి మనకు ముందు ఎలాంటి పరీక్ష వచ్చినా, ఎలాంటి శ్రమ వచ్చినా దేవుని కలిగిన మనం ధైర్యంగా ఎదుర్కోవాలి. అంతేకాదు, ఆయనను గూర్చినటువంటి సాక్ష్యం మనం ఇవ్వగలిగే స్థితిలో ఉండాలి. చూడండి, దేవుని వాక్యం ఎలా సెలవిస్తూ ఉంది. రోమా పత్రిక ఐదో అధ్యాయం రెండు నుండి ఆరు వరకు చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా స్పష్టంగా మనకు వచ్చేటువంటి శ్రమ, మనకు వచ్చేటువంటి పరీక్ష, మనము ఉండాల్సినటువంటి ఓర్పు, నిరీక్షణ ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేయబడతా ఉంది. కాబట్టి శ్రమయందు మనము అతిశయపడదుము అనగా మనకు శ్రమ వచ్చినప్పుడు మనము ఎదుర్కోవడానికి మన దేవుని శక్తిని బట్టి మనము అతిశయపడాలి, అంతేకాని కృంగిపోకూడదు. దేవుడు అటువంటి గొప్ప కృప మనందరికీ దయచేసి కాపాడి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవం కలిగిన దేవా, సర్వోన్నతుడా, నాయనా నిజమే నాయన, మా శ్రమయందు మేము కృంగ ఉండము ఇక నుండి. నీవు ఇచ్చినటువంటి నిరీక్షణను బట్టి, ఓర్పును బట్టి నాయన నీకే వందనాలు. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలందరితో మీరు తోడుగా ఉండండి. వారున్న ప్రతి పరిస్థితుల్లో మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి. నీకే స్తుతి, ఘనత, మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనందరితో తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారము అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలుంటే ఈ క్రింద చూపించినటువంటి నంబరుకు తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోను షేర్ చేయమని కోరుతూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you.